హాయ్ అండి, నమస్తే. Welcome back to Satyaveni vlogs and kitchen. ఈ రోజు రెసిపీ వచ్చేసి chintapandu pulihora అండి. దేవీ నవరాత్రుల్లోని రెండవ రోజు prasadam pulihora చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడతారండి. చాలా ఈజీగా, టేస్టీగా, క్విక్గా తయారు చేసేయచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి ప్లీజ్. నాది ఒక రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా నన్ను ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉండండి. pulihora ఎలా తయారు చేసేలో చూసేయండి. మరి ముందుగా యాభై గ్రాములు చింతపండు తీసుకోవాలండి. నీళ్లు వేసుకొని చింతపండును ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు ములిగేంతగా నీళ్లు వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్లోకి ఉడికించుకున్న రైస్ని తీసుకోవాలి. రైస్ ఉడికించుకునేటప్పుడే ఒక టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. పసుపు రైస్లోని వేసుకోవచ్చు, చింతపండులో కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు అండి. సాల్ట్ మనం రైస్లో వేసేసుకుంటేనే బెటర్ అండి, తర్వాత వేసుకుంటే కలిసి కలవలేనట్టుగా ఉంటుంది. ఆయిల్ వేసుకోవాలండి ఖచ్చితంగానే, ఎందుకంటే రైస్ పొడి పొడిలాడుతున్నట్టుగా ఉంటుంది. రైస్ మరీ వేడిగా ఉండకూడదండి, కొంచెం చల్లారాలి. ఈలోగా చింతపండు గుజ్జును అయితే తీసేసుకుందాము. చింతపండు గుజ్జుని ఈ విధంగా చేత్తో తీసుకోవడం కష్టం అనుకుంటే మిక్సీ జార్లో వేసుకొని కూడా తీసేసుకోవచ్చండి ఈజీగాని. చిక్కగా తీసేసుకున్న తర్వాత వడకట్టేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం కూడా వడకట్టేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని ఉడికించేసుకోవాలి. చింతపండు గుజ్జు ఉడుకుతున్నప్పుడే పది నుంచి పన్నెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. మొత్తం పచ్చిమిరపకాయలు రెండు ముక్కలా కట్ చేయకుండా ఇలా ఘాటు పెట్టుకుంటేనే పచ్చిమిరపకాయలు బాగుంటాయండి pulihora లోకి. నేనైతే పది నుంచి పన్నెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని చింతపండుని గుజ్జుని ఉడికించుకోవాలండి. ఇలా పచ్చిమిరపకాయలు చింతపండులో ఉడికించుకుంటేనే రుచి బాగుంటుందండి.
ఇవి.
ఉడికేలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, కొంచెం ఎండుమిర్చి, మిరియాలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా చింతపండు గుజ్జు ఉడికిపోయింది కదండి. ఈ విధంగా చిక్కగా ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. వేరొక కళాయి పెట్టుకొని నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక కప్పు వేరుశెనగ గుళ్ళు, పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఉడికించుకున్న రైస్లోకి చింతపండు గుజ్జును వేసేసుకొని కొంచెం రైస్ కిందకి వెళ్ళేలాగా చింతపండు గుజ్జుని కలుపుకోవాలండి. ఇప్పుడు పోపులు కూడా వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే రుచి బాగుంటుందండి pulihora కి. ఈ విధంగా ఉప్పు సరిపోకపోతే సాల్ట్ కూడా వేసేసుకొని చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కొంచెం ఇంగువ వేసుకోండి, రుచి అదిరిపోతుంది. ఈ విధంగా మొత్తం అన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలి. చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే రెసిపీ అండి chintapandu pulihora. పెద్ద టైం ఏం పట్టదండి, చాలా క్విక్గా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. దేవీ నవరాత్రుల్లోని అమ్మవారికి రెండవ రోజు pulihora అయితే చేసి పెడతారండి నైవేద్యంగా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. ఎలా వచ్చేసిందో నాకు కామెంట్ చేసేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.